ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం అదే మన ఆరాటం ఇది రెండోసారి మన పోరాటం చేస్తున్నాం భారతదేశంలో అత్యధిక జనాభా దాంట్లో అత్యధికంగా ఉన్నది మన బీసీ బిడ్డలే అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్డు మీదకి వచ్చి మా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చేయండి అని మోడీ గారిని అడుగుతున్నారు బీజేపీకి సిగ్గుందా అని అడుగుతున్నాను నేను బీసీ బిడ్డలంటే అడుక్కోవాలా ఇవ్వరా న్యాయం చేయరా అంటే మా శ్రమని దోచుకుంటారు మా ఓట్లు గుచ్చుకుంటారు కానీ పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు అయినా మేం విడిచిపెట్టం కాంగ్రెస్ ముందడుగు వేసింది సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు బీసీ పెట్టారా తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు నష్టాలు పోరాటాలు ఫైనల్గా ఫైనల్ గా మనకి తెలంగాణ ఇచ్చింది అదే అదేవిధంగా బీసీపీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా డెఫినెట్ గా సాధిస్తావు వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇవాళ నిజంగా బీసీపీ గురించి చెప్పాలంటే చాలా తక్కువే ఎంత చెప్పినా తక్కువే మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ బిడ్డలు పెద్ద పాత్ర పోషించారు వాళ్ళ సాక్రిఫైస్ వాళ్ళ శ్రమ వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చింది చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా బతికేవారు బీసీ బిడ్డలు కానీ ఇవాళ కాలం మారింది యంత్రాంగం కాలం మారింది మిషన్లు వచ్చేసినాయి రోబోలు వచ్చేసింది రోబోలేమో వంటలు చేస్తుంది ఆపరేషన్ కూడా చేస్తుంది అలాగే మిషన్లు వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు కనుమరుగైపోతున్నాయి మరి చేతి వృత్తులు కనుమరుగైపోతే వాళ్ళు ఏ రకంగా బతుకుతారు ఏ రకంగా ముందుకెళ్తారు సమాజంలో ఏ రకంగా పైకి వస్తారు కాబట్టి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో అనేక రాష్ట్రాల్లో ప్రజల్ని చూశారు కలిశారు మాట్లాడారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు కోలాగాన చెయ్యాలి అనుకున్నారు తెలంగాణలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి కోలాగాన చెయ్యండి అన్నారు అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది పద్ధతిగా కోలాగాన చేసి అపోజిషన్ లో ఉన్న అన్ని పార్టీ సలహాలు తీసుకుని సూచనలు తీసుకుని ఆమోదం తెలిపింది అన్ని చేశారు పక్కడ బందీగా ఆ తర్వాత గవర్నర్ పంపించారు కేంద్రం పంపించారు ఫైనల్ గా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి ఆమోదం ముద్ర పొందాలి ఈ రకంగా ఒక ప్రాసెస్ కానీ ఇవాళ బీజేపీ వెనక ఉడికి వేస్తుంది మెలికెళ్ళి తిప్పుతుంది నేను బీజేపీని మోడీ గారిని ఒక విషయం అడగదచ్చుకున్నాను మోడీ గారు ఆ మధ్య జమిని ఎన్నికలు చేద్దామని చెప్పారు కానీ అపోజిషన్ వాళ్ళు జమిని ఎన్నికలు చేయకూడదని భారతదేశంలోని అపోజిషన్ లీడర్లు అందరూ పార్టీలు చెప్పాయి కానీ మోడీ గారు ఏమన్నారంటే లేదు జమిని ఎన్నికలు నిర్వహించి తీరతాం అని ముండు పట్టుబట్టారు మరి మోడీ గారు జమ్ని ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం మా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ మీద కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన వారు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడుతున్నారు ఏంటంటే పార్లమెంట్లోకి ఒకవేళ బీసీ బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బిల్లు తీసుకొచ్చి ఆమోదం పొందితే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈ బీసీ రిజర్వేషన్ ఎలా అమలు చేశారు మోడీ గారు నేను అడుగుతున్నా నేను అది అమలు చేసినప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఎందుకు చెల్లారు అంటే మీకు చెత్త శుద్ధి లేదు చెయ్యాలని లేదు మీరు బీసీ చెప్పుకుంటున్నారు ఇవాళ నడి రోడ్డున మీ హైదరాబాద్ కాదు ఢిల్లీలో మా బీసీలకి న్యాయం చేయడానికి గొంతెత్తి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు మీరు ఏం చేయదచ్చుకున్నారు మీరు బీసీలకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోద్ది బీసీలు అయ్యా మోడీ గారు మీరు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే ఆ కుర్చీలో నాయకులు కూర్చోబెట్టింది బీసీలే కానీ వాళ్ళు బీసీలు అవమానిస్తున్నారు దేవుడు గుళ్ళో దేవుడు ఉన్నాడే చెక్క పట్టింది అది ఎవరు చేశారు మన బీసీలు కాదా అన్నం పెట్టే బీసీలు కజం పెడతారా ఆలోచించుకోండి మోడీ గారు కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది రాహుల్ గాంధీ గారు పట్టుబడ్డారు బీసీకి న్యాయం చేయాలనేసి ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సిందే లేకపోతే మోడీ గారు మా బీసీ బిడ్డల దృష్టిలో ఎప్పటికీ మీరు గానే ఉండిపోతారు ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా బీసీలకు న్యాయం చేస్తారా అని మేము అందరం ఎదురు చూస్తాం కాబట్టి ప్రజలరా విడిచిపడ్డద్దు ఈ అవకాశాన్ని మనం సాధిద్దాం తెలంగాణ సాధించినట్టే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్ అందరూ గుండె మీద చేపెట్టుకుని జై తెలంగాణ జై తెలంగాణ ఎందుకు గట్టిగా చెప్పుకుంటున్నారంటే సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు అమ్మ సోనియామ్మ మనకి తెలంగాణ ఇచ్చింది సంతోషిస్తుంది కాబట్టి మన రాష్ట్రాన్ని మనం గౌరవి గుండె మీద చేపెట్టుకుని జై తెలంగాణ జై తెలంగాణ జై కాంగ్రెస్ థ్యాంక్ యూ మరొకసారి ప్రణతి గారు